Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 28వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు 110 రూపాయలు టాప్ రేట్ పడింది. హొసూరు 25 కేజీల బాక్సు 300 టాప్ రేట్ పడింది. పాలకోడు 15 కేజీల బాక్సు 90 రూపాయలు టాప్ రేట్ పడింది. నాసిక్ 20 కేజీల బాక్సు 200, కలకడ 15 కేజీల బాక్సు 150 రూపాయలు, కోలార్ 15 కేజీల బాక్సు 150 రూపాయలు, మదనపల్లి 24 కేజీల బాక్సు 240 రూపాయలు, వడ్డిపల్లి 15 కేజీల బాక్సు 150 రూపాయలు, చింతామణి 14 కేజీల బాక్సు 130 రూపాయలు, వీకోట 15 కేజీల బాక్సు 100 రూపాయలు, కుప్పం 15 కేజీల బాక్సు 110 రూపాయలు, పుంగనూరు 15 కేజీల బాక్సు 130 రూపాయలు, పలమనేర్ 15 కేజీల బాక్సు 110 రూపాయలు. కలికిరి 110, Hosur 300, Palacode 90, Nashik 200 rupees, Kalakada 150, Kolar 150, Madanapalle 240, Vaddipalli 150, Chintamani 130, V Kota 100, Kuppam 110, Punganur 130, Palamaner 110. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.